గద్దర్ మామ ఇలా అంటే నాన్న పుట్టరాదా? ఇంద్రవెల్లి కొండల్లో దండో పుట్టింది, ఇంద్రవెల్లి కొండల్లో దండో పుట్టింది, ఇంద్రవెల్లి కొండల్లో దండో పుట్టింది, ఇంద్రవెల్లి కొండల్లో దండో పుట్టింది. దండు దండుకు 70 చేతులు పుట్టాయి, దండు దండుకు 70 చేతులు పుట్టాయో. ఏడిసి ఏడిసి తల్లి, అయ్యో ఏడిసి ఏడిసి తల్లి కానుపుగాసింది నేస్తమా. ఆ కానుపులో, ఆ కానుపులో, ఆ కానుపులో నక్సలైట్ పాలుడు పుట్టాడు. అందుకే మనందరం ఒకటై కళాకారుల దండు అక్కడ కదలాలి, ఇక్కడ కదలాలి. ఇక్కడ ఏపూరి సోమన్నను.
ఓమ్మ నీ దండం పెడతా తల్లి. నువ్వు పులి బిడ్డ, అడవులకి వెళ్ళొచ్చినావు, నువ్వు ఎన్నో వాడుతున్నావు, మేము చచ్చిపోతాం. జర శాన్ రోజులు ఏంది ఇట్లా వాడక జర మమ్మల్ని గుర్తులో పెట్టుకొని వాడు తల్లి.
అందుకే ఏం పిల్లలు పులుల్లి చల్ పులుల్లి.
పట్టిన పిల్లలు
ఏ పిల్లడా, ఎలా వస్తావా? ఏ పిల్ల, ఎలా వస్తావా?
ఏ పిల్లలు
ఎలా వస్తావా?
ఏ పిల్ల
ఎలా వస్తావా?
ఏ పిల్లలు
ఎలా వస్తావా?
ఏ పిల్లలు
ఎలా వస్తావా?
ఏ పిల్లలు
ఎలా వస్తావా?
జోహార్ గద్దరన్న!
జోహార్ జోహార్. అమ్మ అమ్మ అమ్మ.
ఇంకా సోమన్నకి ఖచ్చితంగా తెలంగాణలో రాష్ట్ర సాంస్కృతిక విభాగం చైర్పర్సన్ గా, కల్చర్ చైర్పర్సన్ గా ఇమ్మని చెప్పి మనందరం అడుగుదాం, పోరాడదాం. జై గద్దరన్న.
అను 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 అను. నువ్వు వంగపండు బిడ్డవు అనాలి బిడ్డ, పట్టుకో బిడ్డ, అను నువ్వు అను. ఎందుకను అన్న మీడియాలు తీయరన్న. వంగపండు అన్నకు ప్రాంతం లేదు, కులం లేదు, మతం లేదు, ఆయన బిడ్డ జై తెలంగాణ అనాల్సిందే. అను అను.
పాటకు ప్రాంతం భాష లేదు. మనం ఎక్కడైతే ఆకలి ఉన్నదో అక్కడ మన పాట ఉంటది.
ఏ
ఎక్కడైతే చెమట సుక్కలుంటాయో అక్కడ మన పాట ఉంటది. జై తెలంగాణ కోసం కూడా నేను చాలా తిరిగాను.
అవును.
ఉత్తరాంధ్ర నుంచి వచ్చి, అందుకే కళాకారులకి పేదలకి మధ్య సంబంధమే తప్ప భాషా ప్రాంతం కాదు. జోహార్ గద్దరన్న! జోహార్ జోహార్ వంగపండు ప్రసాద్!
జోహార్ జోహార్.
Thank you అక్క.